Operation సింధూర్లో ప్రాణాలు వదిలిన, దేశం కోసం ప్రాణాలు వదిలినటువంటి మురళీ నాయక్ గారి సమాధి అండి ఇది. మేము ఈరోజు నేను మా వైఫ్ సమాధి చూడడానికి వచ్చాము. ఆపరేషన్ సింధూర్లో మన దేశం కోసం పోరాడి ప్రాణాలు వదిలినటువంటి జవాన్ మురళీ నాయక్ గారి సమాధి. మన దేశం కోసం పోరాడాడు కాబట్టి ఎలాగో ఈరోజు ఖాళీగా ఉన్నామని చెప్పేసి మురళీ నాయక్ గారి సమాధి చూడడానికి వెళ్ళామన్నమాట. సమాధి అయితే ఇలా ఉంది. ఇవాళ గ్రామం వచ్చి కల్లితాండ అండి, సత్యసాయి జిల్లా గోరంట్ల మండలము. చూడండి, బాగా సమాధి అనేది చాలా బాగా కట్టారు. ఎలాగో వెళ్ళి మనం దేశం కోసం పోరాడినటువంటి, ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ గారి సమాధిని దర్శించాలని చెప్పేసి ఈరోజు వెళ్ళాము. వెళ్ళేసి వాళ్ళకి పాద నమస్కారం చేసుకున్నాము. అదేవిధంగా సెల్యూట్ కూడా కొట్టామండి. జోహార్ మురళీ నాయక్ గారు. ఆయన చనిపోయినప్పుడు చాలామంది మన రాజకీయ పరంగా కానీ చాలామంది వెళ్ళి చూశారు. మేము దగ్గరుండి కూడా పోయలేకపోయినాము. ఈరోజు ఎలాగ ఖాళీగా ఉన్నామని చెప్పేసి మా వైఫ్ని పిలుచుకొని ఈరోజు కల్లితాండకు వెళ్ళడం జరిగిందండి. నేను మురళీ నాయక్ గారు కూడా సెల్యూట్ కొట్టడం జరిగింది. జోహార్ మురళీ నాయక్ గారు. మన దేశం కోసం ఎంతోమంది ప్రాణాలు అర్పించింటారు. మనం ఎక్కడెక్కడో వెళ్తుంటాం అనమాట. కానీ మన మురళీ నాయక్ గారు మన దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించారు కాబట్టి ఇటువంటి అత్యున్నతమైన ఆ దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి జవాన్ మురళీ నాయక్ గారి సమాధిని దర్శించాలని వెళ్ళి ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. జోహార్ మురళీ నాయక్.